మీ Abhiruchi.
Masala Kakarakaya Bajji తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. కాకరకాయలు పావు కిలో, జీలకర్ర అర టీ స్పూన్, వాము పావు టీ స్పూన్, నువ్వులు రెండు టేబుల్ స్పూన్లు, శనగపిండి ఒక కప్పు, బియ్యపిండి అరకప్పు, వేరుశనగ గుళ్ళు ఒక కప్పు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, ఉప్పు తగినంత, కారం తగినంత, పసుపు చిటికెడు, వంట సోడా చిటికెడు, నూనె డీప్ ఫ్రైకి సరిపడా.
ముందు పల్లీలు.
అయితే ఆయిల్ ఏం లేకుండా జస్ట్ ఫస్ట్ పల్లీలు అలా వేయించుకోవాలన్నమాట.
అవునండి,
సరిపోతుంది ఇలా వేగితే పల్లీలు?
వేగినాయండి. తర్వాత నువ్వులు యాడ్ చేయాలి. నువ్వులు చిటపటలాగా కొద్దిగా జీలకర్ర సరిపోతుందండి.
జీలకర్ర సరిపోతుందా? సో ఇప్పుడు అంటే మరి ఆనియన్స్ డైరెక్ట్గా వేసి గ్రైండ్ చేసి
లేదండి, ఆనియన్స్ కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేయాలా?
ఓకే,
ఓకే. ఇవి ఇలా ఉట్టివి వేయించటమేనా?
కొద్దిగా వేయించుకోవాలండి.
ఓకే.
కొద్దిగా హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని
ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మనం ఆ పల్లీలు అన్నీ కలిపేసి గ్రైండ్ చేసేసుకోవాలా?
అన్నీ గ్రైండ్ చేసుకోవాలి Masala.
ఓకే. లేకపోతే ఫస్ట్ అవి గ్రైండ్ చేసి తర్వాత ఇవి గ్రైండ్ చేసుకోవచ్చా?
లేదండి, ఇవి ముందుగా గ్రైండ్ చేసి తర్వాత ఉల్లిపాయలు వేసి మళ్ళీ కొద్దిగా గ్రైండ్ చేసేసుకొని అయిపోయి స్టఫ్ స్టఫింగ్ కోసం Masala రెడీ.
ఒక తిప్పు సార్. సో ఇప్పుడు ఇది వేగుతుంటుంది, ఈ లోపు గ్రైండ్ చేసేయచ్చా?
ఓకే, చేసుకోవచ్చు.
జార్ కొంచెం మిక్సీ పట్టేరా? చాలా ఇలాగ ఉల్లిపాయలు.
చాలండి. ఇందులో ఉల్లిపాయలు, కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలండి.
ఓకే, అయిపోయినట్టేనా? ఓకే
ఇప్పుడు ఉడికించుకున్న కాకరకాయలు తీసుకొని అందులో స్టఫింగ్ చేసుకోవాలి.
ఓకే ఓకే కాకరకాయల్లో ఏమేసి ఉడికించారు?
చింతపండు రసంలో ఉడికించానండి.
చింతపండు రసం.
చింతపండు రసం
సో ఈ మధ్యలో అంతా గింజలన్నీ తీసేసారా?
ఆ మధ్యలో గింజలన్నీ తీసేసి,
అదేంటి పిండి కూడా కలిపేసి పెట్టారా బజ్జీలకి?
అవునండి, బజ్జీలకు కలిపేసి పెట్టాను. ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకోవాలి.
ఏమేమి వేసారు ఇందులో?
ఇందులో కప్పు శనగపిండి, బియ్యపిండి, కొద్దిగా వాము, ఉప్పు, అంతే.
అంతే. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ చేసేసుకుంటే
ఇది నేను ఇందులో స్టఫింగ్ చేస్తానండి.
స్టఫింగ్ చేసేయండి. ఓకే. సో అన్నీ రెడీ అయిపోయినాయి అన్నమాట.
రెడీ అయిపోయిందండి.
చూడండి ఆయిల్ సరిపోతుందా ఈ మాత్రం హీట్ అయితే?
ఓకేనండి.
ఓకే.
ఇది బజ్జీల పిండిలా జారు, అదే బజ్జీల పిండి కదండి.
సో కాకరకాయని అలా కాయపళంగా దాంట్లో ముంచేసి చక్కగా ఆ స్టఫింగ్ అంతా బయటికి రాకుండా.
ఓకే, రెడీయా? ఓకే, చూసారు కదండి, మరి వేడి వేడిగా మసాలా కాకరకాయ బజ్జీ రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.